శ్రీ గురుభ్యో నమః. శ్రీ నిత్యానంద రామయార్యుల వారి విరచితము మూడవ సీస పద్యము. శతయజ్ఞములు చేసి శ్రీ శివారాముండు తన్ను తాదెలియక తత్తరిల్లే. తల క్రిందు పక్షుల తనర చెట్లను చేరి విఫలులై కొందరు విసిగి చెనిరి. ముద్రభావంబులు ముదమొప్ప చూసియు కన్నులొట్టలు బోయి కడకు చెనిరి. కుంభకంబును బట్టి కుదియించి వాయువు కుంభిని కొందరు కూలిరిపుడు. ఆశపాశంబులే ఇవి అన్ని తెలియు తాను లేనట్టి దారిని తనరకనినా. ఆశ ఎవరికి చెప్పుడీ ఆర్యులారా. భ్రాంతి రహితపు గురు చేరి భ్రమలు విడుడి. భ్రాంతి రహితపు గురు చేరి భ్రమలు విడుడి.